Nara Lokesh పర్సనాలిటీలో గత కొంతకాలంగా చాలా చేంజెస్ వచ్చినాయి అనే విషయాన్ని దాదాపు అందరూ గమనించే ఉంటారు. ఒకనాటి డిఫిడెంట్ లోకేష్ కాదు ఇప్పుడు. చాలా కాన్ఫిడెంట్గా తాను చేయదలుచుకున్నది చేస్తున్నాడు, చెప్పదలుచుకున్నది చెప్తున్నాడు. అయితే ఆయన పర్సనాలిటీలో చేంజ్ అంటే ఒక లీడర్గా చేంజ్ మాత్రమే కాదు, ఫిజికల్గా కూడా. అందరికీ తెలిసి ఇది కూడా, నారా లోకేష్ని చాలా పెద్ద ఎత్తున బాడీ షేమింగ్ కూడా చేసేవాళ్ళు గతంలో. ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉండేవాడు, ఫీచర్స్ అంత షార్ప్గా ఉండేవి కాదు. లోకేషే చాలాసార్లు చెప్తూ ఉంటాడు, ఏంటే కొంచెం తిండి ప్రియుడిని నేను అని. అది జెనెటిక్స్ కొంత కలిసి కొంచెం బొద్దుగా ఉండటం వల్ల కూడా ఈ బాడీ షేమింగ్ గురి కావాల్సి వచ్చింది. అయితే తన పర్సనాలిటీని పదును పెట్టుకునేటువంటి క్రమంలో చాలా కాలంగా ఫిజికల్ షేప్ను కూడా కొంతవరకు మార్చుకున్నాడు. ఎస్పెషల్లీ ఇది ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ టైంలో ఎక్కువ జరిగింది. అంటే యువగళం పాదయాత్ర కొంత కారణం అనుకోండి, అంతకాలం పాటు మరి పాదయాత్ర చేయటం వల్ల కూడా ఆ ఫిట్నెస్ కొంత వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కాలంలో ఎదురైనటువంటి ఆ కష్ట నష్టాల కారణంగా కూడా మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా కొంత పదునెక్కాడు. అయితే లేటెస్ట్గా ఈ మధ్యకాలంలో అంటే మేబీ లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి చాలామంది గమనిస్తున్న విషయం ఏంటంటే ఫిజికల్గా కూడా లోకేష్ చాలా ట్రిమ్గా తయారవుతున్నాడు అని. కొంతమంది అయితే భయపడ్డారు, ఏంది ఇంత ఇంత ఫాస్ట్గా తగ్గుతున్నాడు, డ్రాస్టిక్ చేంజెస్ వస్తున్నాయి మనిషిలో అని. ఇప్పుడు దావోస్ వెళ్ళిన తర్వాత స్పష్టంగా ఫిజికల్ ఫిట్నెస్ కనిపిస్తోంది. అందులోనూ గతంలో లాగా కాకుండా ఈ మధ్యకాలంలో బోత్ హెయిర్ స్టైల్ కానివ్వండి, డ్రెస్సింగ్ సెన్స్ కానివ్వండి, చాలా మారింది లోకేష్ది. ఫస్ట్ టైం బహుశా ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్ వేసుకొని ఆయన దావోస్లో దిగాడు. ఆ ఫొటోస్ స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది దావోస్లో ఫోటో, చాలా తేడా కనిపిస్తుంది. లోకేష్ అసలు గతంలో ఇటువంటి బట్టలు కూడా వేసుకునేవాడు కాదు. ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, చాలా ట్రిమ్గా కనిపిస్తున్నాడు, క్లియర్లీ డైటింగ్ పాటిస్తున్నాడు. ఆయన సన్నిహితులు అడిగితే తెలిసింది ఏమిటంటే చాలా కాలంగా ట్రైనర్ని పెట్టుకుని రెగ్యులర్ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాడు బాగా అని. అయితే ఫుడ్ విషయంలో మాత్రం కొంచెం ఇండిసిప్లిన్డ్గా ఉండేవాడు గతంలో, దాన్ని కూడా బహుశా బాగా తగ్గించుకున్నట్టున్నాడు. స్పష్టంగా కనిపిస్తోంది ఆ రిజల్ట్ ఇప్పుడు.
ఈ దావోస్లో ఫొటోస్ ఇవన్నీ. సో క్లియర్లీ ఆ తేడా కనిపిస్తోంది అప్పటికి ఇప్పటికీ. గతంలో ఇలా ఉండేవాడు లోకేష్. 2019 ముందు లోకేష్ లుక్ ఇది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అప్పుడే చాలా మార్పు వచ్చింది ఆయన పర్సనాలిటీలో టోటల్గానే. 2024 తర్వాత చాలా పాజిటివ్ గ్రోత్ ఉన్నది, both psychologically and even physically. So అది స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే లోకేష్ IT minister అవ్వడం వల్ల IT రంగానికి సంబంధించి అనేక మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయటం, చాలా చోట్ల నేషనల్ లెవెల్లో కూడా చాలా చోట్లకి వెళ్ళడం, ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ నేషనల్ ఛానల్స్తో మాట్లాడడం, ఆ మాట్లాడినప్పుడు ఎక్కువ తన మినిస్ట్రీ అంటే IT రంగానికి సంబంధించి జరుగుతున్నటువంటి యాక్టివిటీసు, చేస్తున్నటువంటి, తీసుకుంటున్నటువంటి ఇనిషియేటివ్స్ వాటి గురించి విస్తృతంగా మాట్లాడడం వల్ల యూత్లో కొంత క్రేజు, ఫాలోయింగ్ ఏర్పడింది. ఎందుకంటే మన రాజకీయ నాయకుల్లో ఈ అంశాల గురించి అంత నాలెడ్జిబుల్గా మాట్లాడేవాళ్ళు తక్కువ. అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఈ అంశాల గురించి అవగాహన ఉంది, వాటి గురించి బాగా మాట్లాడుతున్నాడు, చాలా ప్యాషన్ ఉంది, ఆ ప్యాషన్కి తగ్గట్టుగా చాలా కష్టపడుతున్నాడు, సిన్సియారిటీ కనిపిస్తోంది, ఆ సింప్లిసిటీ, ఆ హ్యూమిడిటీ కూడా కనిపిస్తున్నాయి. వీటన్నిటి మూలంగా కొంత ఫాలోయింగ్ ఏర్పడింది. ఆ నేపథ్యంలో ఒక యూత్ ఐకన్గా మారడానికి లోకేష్కి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని అతను పూర్తిగా సద్వినియోగం చేసుకుంటున్నాడు అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఒక యంగ్ పాలిటీషియన్గా, బాగా చదువుకున్నవాడిగా అతను చాలా పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేయగలడు. దానికి తగ్గట్టుగా తన పర్సనాలిటీని లోకేష్ ఈ మధ్యకాలంలో డెవలప్ చేసుకుంటున్నాడు. ఆ రకంగా అదొక మంచి పరిణామం.